హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే ఉదయం లేసి పనులన్నీ చేసుకొని పూజ అయితే అయిపోయింది. ఇప్పుడే దేవుడికి అయితే ప్రసాదాలు చేస్తున్నా. ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యం తీసుకొని మామిడికాయ పులిహోర చేద్దాం అనుకుంటున్నా. దానికి ఒక గ్లాస్ బియ్యం తీసి కడిగి అన్నం అయితే పెట్టుకున్నా, వండినా. అన్నం అయిన తర్వాతకి ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని పులిహోరకి పోపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి, పల్లీలు వేసుకొని కలుపుకోవాలా. అవి కొంచెం వేగిన తర్వాతకి కొంచెం శనగపప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకున్న, కరివేపాకు కూడా వేసుకొని అవి చిటపట అన్న తర్వాతకి ఓకే అండి. ఇప్పుడైతే మామిడికాయ తురుము అయితే వేసుకుంటున్నా. ఇదైతే కొంచెం పండు పండింది. నేనైతే మా వారు తీసుకురాగానే ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయినా. 2 డేస్ కావడం వల్ల పండు పండింది. అయినా పులుపుగా బాగానే ఉన్నది. అందుకే వేసి సిమ్లో కలుపుకోవాలి. తర్వాతకి 2 స్పూన్ల పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాతకి చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం ముక్క వేసుకోవడం వల్ల గుడిలో పెట్టే ప్రసాదం లెక్కనే ఉంటుంది. ఇప్పుడైతే అన్నం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ మామిడికాయ పులుపు గిట్ల అవన్నీ అన్నానికి పట్టిందాక కలుపుకోవాలి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని కలుపుకున్నా నేను. ఓకే, ఇప్పుడైతే మనకైతే పులిహోర అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే నేనైతే సేమియా చేసుకోవాలి. సేమియా కావాలి, ఒక ప్యాన్ పెట్టుకొని అలా కొంచెం నెయ్యి వేసుకొని సేమియా అయితే వేయించుకున్నా. తర్వాతకి కొన్ని వాటర్ వేసుకున్నా. వాటర్ వేయడం వల్ల, వాటర్లో ఉడకబెట్టడం వల్ల పాలల్లో వేసినప్పుడు పాలు తొందరగా సేమియా చిక్కపడకుండా ఉండడం కోసం ఇలా చేసిన ఎప్పుడన్నా ఇలా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కాగబెట్టుకున్న పాలల్లో ఈ సేమియా అయితే వేసిన, కొంచెం ఇలాచి పౌడరు వేసుకోవాలి. ఇవైతే ఒక 2-3 అవర్స్ పక్కన పెట్టినా కానీ చిక్కబడకుండా ఉంటాయి. ఇట్లా చేయండి ఎప్పుడన్నా. షుగర్ వేసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే సేమియా అయితే రెడీ అయిపోయింది. అయితే టేస్ట్ బాగుంటుంది, మంచిగా ఉంది కదా. ఇట్లా ఉంటే చాలు. ఇది 2 అవర్స్ చల్లారిన తర్వాత కూడా అదే అట్లనే ఉంటుంది. ఇప్పుడైతే పానకం తయారు చేసుకుంటానండి. చిన్నప్పుడైతే మాకైతే పానకం అయితే ఈ కళ్యాణం కాగానే పానకం పోస్తారు. పానకం కోసమే మేమైతే క్యూలో నిలబడే వాళ్ళం అప్పుడు చిన్నప్పుడు. ఇప్పుడైతే ఇలాచీలా దంచేసుకోవాలి. ఇప్పుడు అల్లున్న గింజలు మాత్రమే దంచేస్తున్నాయి, ఎందుకంటే పానకంలో వేసిన ఏది కానీ పడేయకూడదు. అందుకే అవి మనం తినలేము కాబట్టి నేనైతే అవి పడేసిన. ఇప్పుడైతే ఒక కప్పు బెల్లం తీసుకొని కూల్ వాటర్ అందులో వేసుకోవాలి. బెల్లం కరిగిన దాకా కలుపుకోవాలి.
బెల్లం కరిగిన తర్వాతకి మనమైతే దంచుకున్న మిరియాల పౌడర్ అయితే వేసుకున్నాం. ఇదైతే ఎండాకాలంలో తాగడం వల్ల ఒంటికైతే చాలా చలవ అంటారు. అందుకే ఎండ తాపానికి తట్టుకునేందుకే ఈ పానకము ఇస్తారన్నమాట. తర్వాతకి ఎలాచి పౌడర్ వేసుకున్నాం. ఎలాచి పౌడర్ వేసుకొని కొంచెము సాల్ట్, లడ్డు సాల్ట్ను కొంచెం దంచి వేసుకోవాలి. తర్వాత కొంచెం నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే అందులో 2 తులసి ఆకులు కూడా వేసుకోవాలి. ఓకే, పానకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే చలిమిడి ప్రిపేర్ చేసుకుంటాం. ఫస్ట్లో ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని అందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని కొంచెం వాటర్ పోయకుండా చెయ్యి తడుపుకొని పిండాలి, కలపాలి పిండిని. ఓకే, ఇప్పుడైతే చలిమిడి కూడా రెడీ అయిందండి. నేనైతే 5 ప్రసాదాలు చేసిన: పులిహోర, పానకం, సేమియా, వడపప్పు, చలిమిడి. ఇవైతే నేనైతే దేవుడికైతే నైవేద్యంగా పెట్టుకుంటున్నా. ఇప్పుడైతే పూజ అయిపోయింది, నైవేద్యం పెట్టుకున్నాం. మేమైతే గుడికి వెళ్తున్నాం కళ్యాణం చూడడం కోసము. మేమైతే ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాం. నేను మా పిల్లలు ఇట్లా అందరం రెడీ అయినాం. టెంపుల్కి అయితే వెళ్ళినాం. అక్కడనైతే కళ్యాణం మాత్రం చాలా బాగా జరిగింది. మేమైతే వెళ్ళేసరికి అయితే అప్పుడే కన్యాదానం స్టార్ట్ అయింది. పెళ్ళి అయితే బాగా జరిగింది. మేమైతే దేవుడి కాడ దండం పెట్టుకొని అక్కడ పువ్వులు అక్షింతలు ఇట్లా ఇస్తుంటే తీసుకొని అన్నదానం కూడా చేసిర్రు. అన్నదానం కాడికి వెళ్ళి తినేసి కొబ్బరికాయ కొట్టుకొని అయితే మేమైతే ఇంటికి వచ్చినామండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్.